Hi, welcome to our K R videos. Welcome back farmers. ఇది చాలా రోజుల నుంచి ఈ వీడియో అనేది మీ ముందుకు అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. టైం అంత కుదరక బిజీ ఉండడం వల్ల అప్లోడ్ చేయలేకపోయాను ఫార్మర్స్. ఇక్కడ ఏంటంటే ఇది చాలా ఒక ఫామ్ టూర్ లాగా ఉంటుంది అన్నట్టు. దీని గురించి కంప్లీట్ వీడియో అనేది మీకు విత్ ఇన్ టూ డేస్లో అప్లోడ్ చేస్తాను. ఇందులో ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఈ ఫామ్ చుట్టూ కర్బంద చెట్లు అనేది పెంచడం అనేది జరిగింది. అంటే ఈ ఫామ్ చుట్టూ ఉన్న చెట్లు వచ్చేసి కర్బంద చెట్లు. ఈ కర్బంద చెట్లు అనేది ఒక గొడుగులాగా విస్తరించేసి షెడ్డు మొత్తం ఆవరించినట్లు ఉంటాయి అన్నట్టు. దీనివల్ల సమ్మర్లో మనం ఎలా పైన షెడ్డు పైన గడ్డి కానీ కప్పనవసరం లేదన్నట్టు. ఎలాంటి హీట్ స్ట్రోక్ అనేది పడకుండా కంప్లీట్గా ఇవి ప్రొటెక్ట్ చేస్తాయి. చాలా బాగుంటాయి ఈ చెట్లు మాత్రం. చూడడానికి ఎట్లా అంటే ఒక గొడుగులాగా విస్తరించి ఉంటాయి. ఇవి మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు ఈ చెట్ల వల్ల. ఫామ్లో అంటే ఇక్కడ చూసినట్లయితే ఎన్వైరన్మెంట్ ఎలా ఉంటుందంటే ఒక ఫామ్ టూర్ లాగా ఉంటుంది. అది మీకు నెక్స్ట్ వీడియోలో ఫుల్ వీడియోలో లెంత్ వీడియోలో మీకు కంప్లీట్గా కవర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను ఫార్మర్స్. నెక్స్ట్ అదేవిధంగా ఈ యొక్క బర్డ్స్ వచ్చేసి థర్టీ వన్ డే రోజు తీసినటువంటి బర్డ్స్ అన్నట్టు ఇవి. ఈ దీంట్లో మొత్తం ఈ ఫార్మర్ మెయింటైన్ చేస్తున్న షెడ్లు వచ్చేసి ఆరు షెడ్లు. ఈ ఆరు షెడ్లలో టోటల్గా six thousand seven hundred birds దాకా పెంచుతున్నారు. ఇలాంటి షెడ్లలో పెంచుతున్నటువంటి బర్డ్స్కి అనేది ఇచ్చేటువంటి మెడికేషను వామిగ్రో అనేది ఫస్ట్ వీక్లో అంటే సెకండ్ నుంచి సిక్స్త్ డే వరకు హండ్రెడ్ ఎంఎల్ వెయ్యి బర్డ్స్ ప్రకారం యూజ్ చేస్తూ నెక్స్ట్ ఫినిషర్లో టూ హండ్రెడ్ ఎంఎల్ యూజ్ చేశాడు. నెక్స్ట్ అదేవిధంగా విరోసిడ్ అనేది డే బై డే అనేది స్ప్రే చేసుకుంటూ కినోటాక్స్ అనేది యూజ్ చేశాడు. ఈ విధంగా యూజ్ చేసిన తర్వాత మన నుంచి డైలీ కాల్ చేసి అప్డేట్ ఇస్తూ ఉండేవాడు అన్నట్టు. ఈ విధంగా మెయింటైన్ చేసిన తర్వాత తన జీసీ డీటెయిల్స్ అనేది మీకు ఏ విధంగా వచ్చిందనేది దీని కంప్లీట్ డీటెయిల్స్ అనేది మీకు ఒక జీసీ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫార్మర్స్. అదేవిధంగా ఈ బ్యాచ్ అయిపోయింది. నెక్స్ట్ బ్యాచ్ కూడా ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ అవుతున్న బ్యాచ్ కూడా చాలా సక్సెస్లో ఉందన్నట్టు. దాని వివరాలు కూడా మీకు త్వరలోనే అప్లోడ్ చేస్తాను ఫార్మర్స్.
మెడికేషన్ అనేది యూజ్ చేసిన తర్వాత వ్యామిగ్రో, అదేవిధంగా కెనోటాక్స్, నెక్స్ట్ విరోసిడ్ యూజ్ చేసిన తర్వాత ఈ యొక్క రిజల్ట్ అనేది వచ్చింది. ఈ జీసీతోని ఎప్పటి నుంచో వీడియో చేయాలనుకుంటున్నాను, అంత కుదరలేదు ఫార్మర్స్. ఓకే, ఇక లిఫ్టింగ్ అయిన డేట్ వచ్చేసి పదిహేనో తారీఖు పదిహేనో two thousand twenty four. Next అదేవిధంగా చిక్స్ హౌస్ అయిన డేట్ వచ్చేసి ఐదో తారీఖు తొమ్మిదో నెల two thousand twenty four. Total birds వచ్చేసి six thousand seven hundred fifty two birds అనేది ఇక్కడ చిక్స్ అనేది హౌస్డ్ అయినాయి. నెక్స్ట్ అదేవిధంగా మోర్టాలిటీ వచ్చేసి టూ సిక్స్టీ సిక్స్ అనేది మోర్టాలిటీ. లిఫ్టింగ్ అయినటువంటి బర్డ్స్ వచ్చేసి six thousand four eighty six. Next ఇక్కడ మనం వివరాలకి వెళ్ళినట్లయితే నెక్స్ట్ అదేవిధంగా first mortality first week mortality వచ్చేసి two point eight zero, total mortality percentage three point nine four zero అన్నట్టు. ఎఫ్సిఆర్ వచ్చేసి one point five four eight, lifting percentage ninety six percentage, average weight వచ్చేసి two point one seven five thirty seven ముప్పై రోజులకు. ప్రాఫిట్ ఫర్ కేజీ వచ్చేసి ఫార్మర్కు ఎంత వచ్చిందంటే ట్వెల్వ్ రూపీస్ ట్వంటీ పైసా. నెక్స్ట్ ఇక్కడ ఇది ఐబీ కంపెనీ. ఈ ఐబీ కంపెనీలో స్టాండర్డ్ పీసీ వచ్చేసి eighty one rupees fifty six paisa అన్నట్టు. నెక్స్ట్ ఇతను తీసుకొచ్చింది ఎంత అంటే seventy seven rupees fourteen paisa. So టోటల్గా అమౌంట్ వచ్చేసి One lakh seventy two thousand అనేది ఎర్న్ చేశాడు. ఎంతంటే ఒక లక్ష డెబ్బై రెండు వేల నూట ఎనభై ఎనిమిది రూపాయల అరవై పైసలు అండి. టోటల్గా ఎన్ని బర్డ్స్ కంటే కంప్లీట్గా six thousand four eight six బర్డ్స్కి వచ్చేసి వచ్చినటువంటి అమౌంట్. ఈ బ్యాచ్ అయిపోయిన తర్వాత ప్రజెంట్ కూడా బ్యాచ్ నడుస్తుంది, అది కూడా లిఫ్టింగ్ అయింది. దాని డీటెయిల్స్ కూడా మీకు త్వరలోనే అప్లోడ్ చేస్తాను ఫార్మర్స్. సో ఈ డీటెయిల్స్ అనేది ఇంకా మీకు కంప్లీట్గా ఒక లాంగ్ వీడియో అనేది మీకు త్వరలోనే అప్లోడ్ చేస్తాం. Thank you for watching farmers.